భారత వ్యవసాయ పరిశోధనా సంస్థ ఐఈఆర్ఐ న్యూఢిల్లీలోని పూసాలో ఉంది. ఇది భారతీయ వ్యవసాయ పరిశోధన, విద్యకు సంబంధించిన అత్యున్నత సంస్థ, Indian Council of Agricultural Research I C A R ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ఇది పోర్ట్ బ్లెయిర్లో ఉంది. ఈ సంస్థ పంతొమ్మిది వందల నాలుగులో స్థాపించబడింది మరియు వ్యవసాయ రంగంలో వివిధ పరిశోధనలు, అభివృద్ధి కార్యకలాపాలను నిర్వహిస్తుంది. వ్యవసాయానికి సంబంధించిన నూతన పద్ధతులు, విత్తనాల అభివృద్ధి, పంటల సంరక్షణ మరియు వ్యవసాయ సంబంధిత సాంకేతికతలను అభివృద్ధి చేయడంలో ఐఏఆర్ఐ కీలక పాత్ర పోషిస్తుంది. ఇతర ముఖ్యమైన వ్యవసాయ పరిశోధనా సంస్థలు: జాతీయ పాడి పరిశోధనా సంస్థ, కర్నాల్, హర్యానా. కేంద్ర పత్తి పరిశోధనా సంస్థ, నాగ్పూర్. భారత ఉద్యానవన పరిశోధనా సంస్థ, బెంగళూరు.